Audio Jungle.
Hi friends, నేను మీ nursing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో వంటగది సెల్ఫ్, అదే పొయ్యి సెల్ఫ్ అంటాం, లేదా స్టవ్ సెల్ఫ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంటాం, గ్రానైట్ ప్లాట్ఫామ్ లేదా టైల్స్ ప్లాట్ఫామ్ ఏది వేసుకుంటే మంచిది, అలానే సుమారుగా దాని తాలూకా ధరలు ఎంత, టైల్స్కి అయితే ఎంత రేట్ అవుతుంది, గ్రానైట్కి అయితే ఎంత రేట్ అవుతుంది, అలాగే మేస్త్రి చేయడానికి ఎంత రేట్ అవుతుంది రెండింటికి అనే విషయాన్ని కూడా మీకు నెక్స్ట్ దానివల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే అందరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి. వీడియోలో చూసేది కాయిన్ బీడింగ్కి బొద్దులు కట్ చేసి గ్రైండింగ్ చేస్తున్నాం అండి. సో ఇలా కాయిన్ బీడింగ్ పెట్టి గ్రానైట్ అంటించాలంటే ఒక మేస్త్రి ఒక ఎల్ షేప్ గ్రానైట్కి ఎంత తీసుకుంటాడంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ అండి. ఫోర్ థౌజండ్ ఏంటంటే ఇలాగా బొద్దు మీద బొద్దు వస్తుందండి, అదే ప్లాట్ఫామ్ పైన బొద్దు పెట్టి గ్రైండింగ్ చేస్తారు, అది ఫోర్ థౌజండ్ వరకు తీసుకుంటారు ఎల్ షేప్. అదే సి టైప్ అండి, మూడు వైపులు యూ ఆకారంలో ఉంటే దానికి ఎంత తీసుకుంటారంటే సుమారు కాయిన్ బీడింగ్ అయితే ఏడు వేల దగ్గర నుంచి తీసుకుంటారండి. ఏడు వేలు, ఎనిమిది వేలు, ఆరు వేల ఐదు వందల నుంచి అలా స్టార్ట్ అవుతుందండి. సో అదే ఈ నార్మల్ బొద్దు అయితే ఐదు వేలు తీసుకుంటారండి. ఇది రేట్ అండి. సో ఇప్పుడు గ్రానైట్ కొనడానికి ఎంత అవుతుందో చూద్దామండి. గ్రానైట్ కొనడానికి మీకు అడుగు దగ్గర దగ్గర సుమారు ఎలా లేదన్నా వంటగది గ్రానైట్ వేయించాలంటే అడుగు వంద రూపాయలు పై మాట వేసుకోవాలండి. వంద రూపాయలు లోపు వేస్తే అవి మనకి మన్నికి రావు. సో వంటగదిలో వేసి గ్రానైట్ అంటే మనం ఎక్కువ రోజులు మన్నికి రావాలి, ఎందుకంటే ఎప్పుడు తరచూ వాటర్తో ఉంటుంది, ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి. సో ఆ రాయి మనకి మన్నికి రావాలి కాబట్టి ఇది ఒకటి మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నూట ముప్పై, నూట యాభై, వన్ సిక్స్టీ, వన్ ఎయిటీ అయితే గెలాక్సీ రేంజ్ అండి. గెలాక్సీ అంటే బ్లాక్, బ్లాక్లో గెలాక్సీ అంటే చంకీ ఉంటుంది, లేదా అందులో జెట్ బ్లాక్ ఉంటుంది. సో అదండి రేటు. మీరు సో పెట్టగలను అనుకుంటే నూట అరవై, రెండు వందల వరకు పెట్టుకుంటే నూట ఎనభై ఆ రేంజ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. లేదా నూట ముప్పై, నూట ఇరవై ఆ రేంజ్లో వెళ్ళండి. మరీ వంద రూపాయలు లోపు వేసుకోవద్దండి. అలా వేసుకునేటట్టయితే టైల్స్ వేసుకోండి, ఇంకా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మరీ కళావిహీనంగా అందవిహీనంగా ఉంటుంది వంద రూపాయలు ఎనభై రూపాయలు లోపు గ్రానైట్ అయితే, అదొకటి మీరు గమనించుకోండి. లేదా దానికి టూ బై ఫోర్ టైల్స్ పెద్ద వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మీరు కిచెన్ ప్లాట్ఫామ్ చేయించుకోవడానికి మూడు వేల నుంచి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు వరకు పెట్టుకుంటారు కాబట్టి ఒక మేస్త్రి వేయడానికి అంత ఇచ్చినప్పుడు కొనడానికి కూడా ఒక రూపాయి పెట్టి కొనుక్కుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఫిక్సింగ్ కాస్ట్ ఎందుకంటే ఏ రాయి అయినా ఒకటే రేటు కాబట్టి తగ్గదు అతికించడానికి. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు రూపాయి పెట్టాలా వద్దా అన్నది ముందే ఆలోచించి చేసుకుంటే మంచిది. మన ఛానల్లో చాలానే మంచి మంచి వీడియోస్ అండ్ ప్లేలిస్ట్లు ఉంటాయండి. నా ఛానల్లోకి వెళ్ళి హోము లేదా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ప్లేలిస్టులు కానీ చూస్తే కావాల్సిన వర్క్స్ అండ్ ప్లేలిస్టులు కూడా దొరుకుతాయండి. గ్రానైట్ కొనడానికి కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగంటే ప్రభుత్వం ఇచ్చే కాలనీలలో అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు మధ్యలో పడుతుందండి. అంటే మ్యాక్సిమం ఎంత అంటే ఒక సైడ్ ఏడు అడుగులు, ఒక సైడ్ నాలుగు అడుగులు అలా ఉంటుంది kitchen ప్లాట్ఫాము. అలా ఉన్నప్పుడు మీకు పదకొండు అడుగులు పొడుగు వస్తుంది ఎల్ షేప్కి. పదకొండు అడుగులు పొడుగు అంటే పదకొండు ఇంటూ రెండు ఇరవై రెండు. ఇంకొక అడుగులు రెండు మూడు అడుగులు ఎక్స్ట్రా మీకు ఎస్ వస్తుంది కదండి కార్నర్లో ఎస్కి దానికి పడుతుంది కాబట్టి ఒక ఇరవై ఐదు అడుగులు వేసుకోండి, మ్యాక్సిమం పడుతుంది. లేదా అదే మూడు సెంట్లు ఇంటి స్థలంలో అయితే ముప్పై నుండి ముప్పై ఐదు అడుగులు ఎస్ఎఫ్టీ పడుతుందండి గ్రానైట్. సో కాయిన్ బీడింగ్ పెట్టాలి అనుకుంటే మీరు రెండున్నర వెడల్పు రాయి తీసుకోవాలండి. పొడుగు ఎంతైనా సమానమే, ఐదు అడుగులు రాయి అయితే ఐదు అడుగులు, నాలుగు అడుగులు ఉన్నది నాలుగు అడుగులు ఆ ప్రకారంగా తీసుకుంటారండి. మీకు మీ మేస్త్రి గారు చెప్తారు వేసేటప్పుడు, ఆయన ప్రకారం ఆయన ఇచ్చిన కొలత ప్రకారంగా మీరు తెచ్చుకుంటే సరిపోతుందండి. సో అలాగే నార్మల్ బీడింగ్ కావాలనుకుంటే రెండు అడుగులు రాయి సరిపోతుందండి, అంటే ఇరవై నాలుగు అంగుళాలు. లేదు అనుకుంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది దగ్గర దగ్గర ముప్పై అంగుళాలు ఉంటే రెండున్నర ఉంటే మీకు ఏమవుతుందంటే కాయిన్ బీడింగ్కి సరిపోతుందండి. ఎదర ఫ్రేమ్లో వస్తుంది మీకు. అవి కూడా నేను డిస్ప్లేలో పెడుతుంటాను చూడండి. అలాగే అప్పుడు మనం ఇప్పుడు లెక్కేసుకుందాం అండి. ఇరవై ఐదు ఇంటూ వన్ సిక్స్టీ వేసుకుంటే అంటే నూట ముప్పై రూపాయలు నార్మల్ రాయి, ఒక ముప్పై రూపాయలు డెలివరీ ఛార్జ్ చేసుకుందాం అండి. అంటే ఆటో ఛార్జ్ పడుతుంది కదా బండికి కిరాయి. నార్మల్ రాయి అయితే నాలుగు వేల రూపాయలు అవుతుందండి. ఇరవై ఐదు ఇంటూ వన్ సిక్స్టీ నాలుగు వేలు అవుతుంది. అదే ఇరవై ఐదు ఇంటూ రెండు వందలు అండి, అంటే ఎక్కువ రేట్ రాయ. గెలాక్సీ అండ్ జెట్ బ్లాక్ కానీ వేసుకుంటే కొంచెం క్వాలిటీ రాయ, ఎంఎం ఎక్కువ ఉంటుందండి, అది ట్వంటీ ఎంఎం ఉంటుంది. నార్మల్ రాయి అయితే ఫిఫ్టీన్ ఎంఎం ఎయిటీన్ ఎంఎం ఉంటుందండి. ఇది ఒకటి మీరు గమనించుకోవచ్చు. ఎలాగండి మాకు తెలియదు కదా మోసపోతాం అనుకుంటే. సో జెట్ బ్లాక్ అది అయితే గెలాక్సీ కానీ ఐదు వేలు అవుతుందండి కాస్ట్. సో దీనికి దీనికి ఎక్కడ ఎంత పెరిగిందంటే నాలుగు వేలు ఐదు వేలు, మంచి రాయికి వెళ్తే ఐదు వేలు అండి. సో మీకు అర్థమైంది అనుకుంటాను వేరియేషన్. నార్మల్ రాయి అయినా సరే నాలుగు వేలు ఇచ్చి కొనాలి. అంటే నేను ఇప్పుడు చెప్పినవి మీకు సుమారు రమారమి దగ్గర దగ్గర ఎస్టిమేట్ చెప్తున్నాను అండి. మూడు వేల ఐదు వందలు అవ్వచ్చు, లేదా నాలుగు వేల ఐదు వందలు అవ్వచ్చు. మీ ఏరియాలను బట్టి, అక్కడ మీకు దొరికి రాయిని బట్టి, అక్కడ మీకు నచ్చిన రాయిని బట్టి కొద్దిగా అటు ఇటులో ఉంటుంది, కానీ మ్యాక్సిమం అలా సరిపోతుందండి, ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఇరవై ఐదు ఇంటూ రెండు రెండు వందలు గెలాక్సీ జెడ్ బ్లాక్ ఐదు వేలు అవుతుంది అనుకున్నాం కదా. సో ఇంకప్పుడు పెద్ద ఇల్లు నార్మల్గా అందరూ ఇప్పుడు డూప్లెక్స్ కానీ లేదా మూడు సెంట్ల ఇంటి స్థలాల్లో కానీ కట్టుకుంటారు కదా, రెండు వందల గజాలు అలా అంటారు కదా, ఆ లెక్కను చూసుకున్నా సరే కానీ ముప్పై ఐదు ఇంటూ ముప్పై ఐదు అడుగులు పడుతుంది అనుకున్నాం కదా. ముప్పై ఐదు ఇంటూ నూట అరవై, ఇది కూడా నూట ముప్పై రేంజ్ చేసుకుంటాం, నూట ఇరవై అలాగా ఓ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు డెలివరీ ఛార్జ్ పడుతుంది కాబట్టి నార్మల్ రాయికి అయితే నార్మల్ బొద్దు అయితే రెండు అడుగులు రాయి తీసుకుంటాం కాబట్టి ఐదు వేల ఆరు వందలు అవుతుందండి. అలాగే ముప్పై ఐదు ఇంటూ రెండు వందలు ఏడు వేలు అవుతుంది. సో గెలాక్సీ కానీ జెడ్ బ్లాక్ అనేది ఏడు వేలు అవుతుందండి. దీన్ని బట్టి మీరు కౌంట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మీరు అడగవచ్చు ఇది ఏది మంచిది అని అడిగితే నేను ఇచ్చే సలహా ఏమిటంటే ఓన్ హౌస్ మనం ఉండడానికి అయితే గ్రానైట్ వేయించండి. లేదా అంటే ఉండడానికే కాదు, రెంట్ పర్పస్ అయినా సరే గ్రానైట్ వేస్తే దాని లుక్ వేరే ఉంటుందండి. వచ్చే వాళ్ళు కూడా చూసుకొని ఓ ఇది అందంగా ఉంది కదా. ఇప్పుడు అందరూ ఏంటంటే వంటగది అందంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి వంటగదిలో ఏ ఇబ్బంది ఉండకూడదు మన మహిళలకి అందరికీ. ఎందుకంటే అది నీట్గా చూసుకుంటారు కాబట్టి అందరూ ఎక్కువగా, ఎందుకంటే తెల్లారు లేచి అక్కడే ఉంటారు కాబట్టి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి అందరూ చూసుకుంటారండి. ఇది ఒకటి మీరు ఆలోచించండి. సో మీరు ఒకవేళ ఇంకా అంతకంటే తగ్గించి వేసుకోవాలనుకుంటే, టైల్స్ అవి వేసుకోవాలనుకుంటే దేనికి వేసుకుంటారంటే రేకుల షెడ్లు ఉంటాయి కదండి. రేకుల షెడ్లు వేసి రెంట్కి ఇస్తారు చూసారు. అంటే రేకుల షెడ్లో అద్దెకి వచ్చేవాళ్ళంటే బట్టి వాళ్ళు వస్తూ ఉంటారండి. వాళ్ళు అడ్జస్ట్ అవుతారు, సరిపోతుంది, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సో రెంట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి. సో డాబా ఇంట్లో మీరు టైల్స్ వేసి కానీ లేకపోతే పాత మనకి కడపర వచ్చేది కదండి, అవి కానీ వేస్తే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరండి వంటగది, మీరు అద్దెకి కూడా రారు. అదొకటి మీరు గమనించుకోండి. వచ్చేసి అప్పుడు ఇంకా ఇంకా మీరు కొనాల్సింది ఏంటంటే అదనంగా స్టీల్ సింక్ కొనాలండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది అది స్టీల్ సింక్. అదే మీకు అందులో రౌండ్ మోడల్ అండి ఇది, అంటే కోడిగుడ్డు మోడల్లో ఉంటుంది మీకు, కొంచెం ఇలాగా హాఫ్ రౌండ్ టైపు. సో అది కాకుండా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చింది, దాని తర్వాత కొంచెం క్వాలిటీ హై అండ్ డిజైన్ బాగుంటుంది, స్క్వేర్గా ఉంటుంది, ఎక్కువగా స్టోరేజ్ పడుతుంది. దాన్ని ఏమంటాం అంటే మనం డిజైన్ అనగా నలుపలకలుగా ఉంటుంది, స్క్వేర్ లేదా నలుపలక డిజైన్ అంటాం. మీకు అర్థమయ్యే భాషలో నేను ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తాను. సో ఇప్పుడు కౌంట్ చేద్దాం, ఏంటి కాస్ట్ ఎంత అవుతుంది గ్రానైట్ వర్క్కి, లో బడ్జెట్కి లెక్క పెట్టుకుందాం మొదటిగా. తర్వాత మిగతా వాటి బడ్జెట్ కూడా అంచనాగా వచ్చేస్తుంది, ఒక వెయ్యి పదిహేను వందల తేడాతో అంతే ఫ్రెండ్స్. ఓకే, పక్కాగా వస్తుంది. నెక్స్ట్ లెక్క మనకి దగ్గర దగ్గర వచ్చేస్తుంది, ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు నార్మల్ కాలనీ ఇంటికి, అదే ప్రభుత్వం ఇచ్చే కాలనీ ఇంటికి గ్రానైట్ కొనడానికి మనకి అంచనాగా నాలుగు వేలు అవుతుందండి. అలాగే స్టీల్ సింక్ రెండు వేలు అవుతుందండి. అలాగే ఎరల్డైట్ గమ్ముకి ఐదు వందలు, అలాగే మేసన్ ఛార్జీ ఒక నాలుగు వేలు అవుతుంది. సో మొత్తం కలుపుకుంటే పదివేల ఐదు వందలు అవుతుంది. లేదు అలాగే ఒకవేళ గెలాక్సీ రాయి వేయడానికి మనం అదే ఎక్కువ రేటు అనుకున్నాం కదా, దీని మీద రెండు వందల రేట్లో వేసుకుంటే ఏముందండి, ఒక వెయ్యి రూపాయలు అదనంగా అవుతుంది అంతే. అప్పుడు పదకొండు వేల ఐదు వందలు అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి అదే బడ్జెట్ వచ్చింది కదా పదకొండు వేల ఐదు వందలు, ఓకే, అది పక్కన ఉంచండి. అలాగే మనం స్క్వేర్ సింక్ని ఎందుకు నేను సజెస్ట్ చేస్తున్నాను అంటే, మీకు రౌండ్ సింక్ గ్రానైట్ కిందకు వెళ్తుందండి. ఎప్పుడైనా డ్యామేజ్ అయితే సింక్ ఒకవేళ ఎప్పుడైనా తుప్పు పట్టడం కానీ లేదా లో లో గేజ్ అయితే ఇరిగిపోవడం కానీ అది జరుగుతుంటాయండి. కొద్ది సంవత్సరాలకి ఒక టూ త్రీ ఇయర్స్కి సింక్ చేంజ్ చేయడం కష్టం అవుతుందండి. అది మార్చుకోవాలి మళ్ళీ అంటే కష్టం అవుతుంది, ఎందుకంటే కిందకు ఉండిపోతుంది కాబట్టి. అదే స్క్వేర్ సింక్ అయితే చేంజ్ చేయడం ఈజీగా అవుతుంది అనమాట. ఏముంది, అదే లైన్లో కట్ చేసి మళ్ళీ ఆ సింక్ని అలా తీసి మళ్ళీ వేరే సింక్ పెట్టేసుకోవచ్చండి, ఇబ్బంది ఉండదు.
అలాగే కొత్త సింక్ని ఈజీగా మార్చుకోవచ్చు. అలాగే ఆ విధంగా మీకు గ్రానైట్ గురించి క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పోతే టైల్స్ గురించి చూద్దాం. ఇంకా టైల్స్ విషయానికి వస్తే ఒక ప్లాట్ఫామ్కి రెండు బాక్సులు పడతాయండి. ఒక బాక్స్ పదహారు అడుగులు కవరేజ్ వస్తుంది. ఏ బాక్స్ అయినా టూ బై ఫోర్ అయినా టూ బై టూ అయినా. ఒక బాక్స్కి రెండు పీసులు ఉంటాయి. టూ బై ఫోర్ అయితే, టూ బై టూ అయితే నాలుగు పీసులు ఉంటాయి. ఏదైనా పదహారు అడుగులు మాత్రం కవరేజ్ వస్తుంది. రెండు బాక్సులు అంటే ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై రెండు ఇంటూ యాభై ఐదు రూపాయలు వేస్తుందండి నార్మల్గా. టూ బై ఫోర్ అయితే, టూ బై టూ అయితే నలభై ఐదు అలా పడుతుంది. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. మనం టూ బై ఫోర్ కౌంట్ చేస్తున్నాం. ఎంత ముప్పై రెండు ఇంటూ యాభై ఐదు పదిహేడు వందల అరవై అంటే ట్రాన్స్పోర్ట్ విత్ టూ థౌజండ్ వేసుకుందాం, టూ థౌజండ్ అవుతుంది. అలాగే ఫిక్సింగ్ ఛార్జ్ వచ్చేసరికి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు తీసుకుంటారు. సో రెండు వేలు వేసుకుందాం. ఇది రెండు వేలు, అది రెండు వేలు. అలాగే స్టీల్ సింక్ పదిహేను వందలు. సో ఎంత అవుతుంది మనకి టోటల్గా ఐదు వేల ఐదు వందలు అవుతుంది. గ్రానైట్కి పదకొండు వేల ఐదు వందలు అయింది. టైల్స్కి ఏమైంది ఐదు వేల ఐదు వందలు అయింది. అంటే ఇందులో సగానికి సగం బడ్జెట్ తేడా కాబట్టి మీరు బడ్జెట్ కూడా లెక్క వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పడం ఈజీగానే అది భరించే వాళ్ళు మీరు కాబట్టి మీరు అంచనా వేసుకోండి, అది మీకు అవసరమా కాదా, ఎంతవరకు అవసరం. కానీ మేలు అయితే మాత్రం గ్రానైట్ వేసుకోవడం మేలు. దాని తాలూకా విధి విధానాలు ఏంటి, ఎందుకు మేలు ఏంటి అనేది మీకు క్లియర్గా డిస్కస్ నెక్స్ట్ వీడియోలో మరొక వీడియో చేస్తాను, అప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఫైనల్గా లాస్ట్గా మూడో ఆప్షన్ కూడా ఉందండి. రేకుల షెడ్ అయితే మీకు ఇంకా ఏముంది, ఇవి కాదు ఇది కాదు ఇంకెంతకంటే తక్కువ అయిపోవాలనుకుంటే పూర్వం మనకి కడప స్లాబ్లు వేసేవారు చూడండి. కడప రాయిలు ఓన్లీ అంటే పిన్లు కట్టేసి కడప రాయి వేస్తూ ఉండేవారు. అదే కడప రాయి అయితే ఇంకా మన సిమెంట్ సెలవు కూడా ఏం అవసరం లేదు, మీకు బడ్జెట్ తగ్గుద్ది బాగానే. అదైతే మీకు ఏమవుద్ది, సింకు ప్లస్ ఇవన్నీ కలిపి ఒక రెండు వేలకు వచ్చేస్తుందండి. రెండు వేలతో మేస్త్రి ఫిట్ చేసేస్తారు, ఇబ్బంది ఉండదు. దానికి మళ్ళీ మీరు సెపరేట్గా వర్కర్ని పెట్టాల్సిన అవసరం ఉండదు. అంటే ఇది ఐదు వేల ఐదు వందలు అంటే ఇది రెండు వేలు అంటే ఇందులో ఇది సగం అండి, రెండు వేల రెండు ఐదు వందలు అయినా సరే ఇబ్బంది లేదు. ఇంకా లెంగ్త్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఏమైనా మర్చిపోయి ఉన్నా లేదా గ్రానైట్ వర్క్ చేసినప్పుడు టైల్స్ ప్లాట్ఫామ్ చేసినప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ ఇంకా క్లియర్గా చెప్తాను. మరొక మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. మా వర్క్స్ మీకు అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్, లంకెలపాలెం, పరవాడ ఇలాంటి ఏరియాస్లో అన్నింటిలో మీరు కావాల్సిన వాళ్ళు నా phone number eight nine seven eight four five nine triple eight నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే లేదా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా సరే నేను చూసి మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే నా తెలుగులో ఉన్న మన ఛానల్ని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్.